అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. రాబోయే 2 నెలలకు సంబంధించి సామాజిక ఫలితాలు ఎలా ఉండవచ్చు అనే విషయం గురించి తెలియజెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. అత్యంత ఇబ్బందికరమైన, ప్రమాదకరమైన నెలగా రాబోయే 2 నెలలు ఉండబోతోంది. ఆ విషయం తెలియజెప్పడానికి ఈ వీడియో చేసే ప్రయత్నం. మనం ఎలా చూసుకున్నా కూడా గత 4 లేదా 5 సంవత్సరాల నుంచి మెల్లమెల్లగా ప్రారంభమైన దారి తప్పిన విధానాలు ఏ ఉన్నాయో అన్ని రకాలుగా ప్రేమ వ్యవహారాలు కావచ్చు, వివాహేతర సంబంధాలు కావచ్చు, అర్హులు కాని వారితో పరిచయాలు కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారని, ఫేస్బుక్లో పరిచయం అయ్యారని, ఇలా ముక్కు మొహం తెలియకుండా పరిచయమైన వాళ్ళ కారణంగా వచ్చే సమస్యలు కావచ్చు. వీటన్నిటితో పాటు మన ఫోన్లో మనమే దాచుకున్న రహస్యాలు ఇతరులకు తెలియడం కావచ్చు. దీంతో పాటు ఇంకా కొన్ని కీలకమైన అత్యంత ఇబ్బందికరమైన పరిస్థితులు రాబోయే 2 నెలల పాటు జరిగే అవకాశం ఉంది. ఈ విషయాలు తెలియజేయడానికి ఈ వీడియో. ప్రతిరోజు మళ్ళీ మాట్లాడితే గంట గంటకు అని కూడా చెప్పుకోవచ్చు. సమాజం ఎటువైపు వెళ్తోంది, ఏం జరుగుతోంది అని భయపడే పరిస్థితి అయితే మాత్రం రాబోయే 2 నెలల పాటు పూర్తిగా ఉంటుంది. మొట్టమొదటిది అపరిచిత వ్యక్తుల పరిచయం కారణంగా, అంటే మనకు వాళ్ళు ఎవరో తెలియకుండా ఇప్పుడు ఎలాగో ఈ ఫేస్బుక్లని, ఇన్స్టాగ్రామ్లని, ఇంకా ఏదేదో రకరకాల మాధ్యమాలు వచ్చేసాయి. వాటిలో వాళ్ళు ఎవరో తెలీదు, మనం ఎవరో తెలీదు, ఎలా పరిచయాలు పెరుగుతున్నాయో కూడా తెలీదు. ముక్కు మొహం తెలియని వాళ్ళతో పరిచయాలు, అవి రకరకాల సంబంధ బాంధవ్యాలుగా మారిపోవడం. కొంతమంది ఫ్రెండ్షిప్తో అవుతున్నారు, కొంతమంది ప్రేమ వరకు వెళ్తున్నారు, కొంతమంది అక్రమ సంబంధాల వైపు కూడా దారితీస్తున్నారు. ఇలా మీరు ఏ రకమైన పరిచయం పెట్టుకున్నా, ఏ రకమైన సంబంధ బాంధవ్యాలు నిర్వహిస్తూ ఉన్నా కూడా అది అత్యంత ఇబ్బందికరంగాను ప్రమాదకరంగాను మారడానికి అవకాశం ఉంటుంది. మనం ప్రతిరోజు ప్రతి గంట కూడా వివాహపరమైన మోసాలు జరిగాయని, ప్రేమించి మోసం చేశారని, ప్రేమించి మోసం చేసి హత్య చేశారని, ఎక్కడో ఆన్లైన్లో పరిచయం డబ్బులు తీసుకొని మోసం చేశారని, ఆన్లైన్ మోసాలని, దాంతోపాటు సైబర్ ఫ్రాడ్స్, సైబర్ క్రైమ్ మోసాలు కూడా జరిగాయని నిరంతరం రాబోయే 2 నెలల పాటు ప్రతిరోజు ప్రతి గంటకు కూడా బ్రేకింగ్ న్యూస్లు వినడానికి అవకాశం ఉంది. ఒక్క రోజు కూడా మిస్ కాకుండా వివాహేతర సంబంధాలు, ప్రేమ వ్యవహారాలు ఇవి ఖచ్చితంగా ప్రాణ సంకటంగా మారడానికి 100కు 100% అవకాశం ఉంది. సో ఎవరైనా సరే మీ యొక్క పరిస్థితిని సరిచేసుకునే అవకాశం ఇంకా మీ చేతిలో ఉంటే, అంటే పూర్తిగా ఇతరుల యొక్క ఆధీనంలోకి మీరు వెళ్ళిపోకుండా మీ జీవితాలను మీరే సరిచేసుకునే అవకాశం ఉంటే ఇంతటితో ఈ సమస్యల్ని వదిలేసుకునే ప్రయత్నం చేయండి, లేదా కనీసం మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. ఏ మాత్రం అవతల వారిని మీరు దారిలోకి తెచ్చుకోవాలని కానీ, అవతల వాళ్ళని మీరు సాధించాలని కానీ వెళ్ళారో అది ఖచ్చితంగా ప్రాణ సంకట పరిస్థితుల వైపు వెళ్ళడమే కాకుండా ఇన్ కేసు ఏదైనా జరిగితే తర్వాత పోలీస్ స్టేషన్లని కోర్టులని తిరుగుతూ ఉండాల్సి వస్తుంది. ఇప్పట్లో వదిలించుకోలేరు. ఏదో ఒక రకంగా సమస్యలు అయితే చిక్కుకోవడానికి అవకాశం ఉంది. ఇది ఒక రకమైన సమస్య. మరొక సమస్య ఏంటి? సైబర్ క్రైమ్ మోసాలు. నిరంతరం మీకు ఏదో ఒక ఆఫర్ ఇవ్వడం, మీకు ఏదో ఒక మంచి చేస్తామని చెప్పడం, అంటే అన్ని లాభాలు మనకే ఇచ్చిన విధంగా అతి లాభాలు ఆశ చూపి ఏదో ఒక రూపంలో, అది బంగారం పెట్టుబడి కావచ్చు, వ్యాపారంలో పెట్టుబడులు కావచ్చు, లేదంటే ఎక్కువ వడ్డీ ఇస్తామని చెప్పడం కావచ్చు, లేదా మీరే ఏదన్నా వ్యాపారంలో పెట్టుబడి పెట్టండి మీకు ఏదో సమ్ ప్రోడక్ట్స్ ఇస్తామని చెప్పడం కావచ్చు, ఇలా ఏదో ఒక రూపంలో ఆన్లైన్ మోసాలు, సైబర్ క్రైమ్ మోసాలు అయితే నిరంతరం జరగడానికి అవకాశం ఉంది. ఏ మాత్రం ఆవేశపడినా, ఆతృతకు లోనైనా, కన్ఫ్యూజ్ అయినా కూడా రెండు రకాలుగా నష్టపోవడానికి అవకాశం ఉంది. మీ చేతిలో ఉన్న రూపాయి కూడా ఖాళీ అయిపోయి జేబు చిల్లు పెట్టుకొని ఇంకా ఏం చేయాలో దిక్కు తెలియకుండా సమస్యలు చిక్కులుకోవడానికి అవకాశం ఉంది. మనం నష్టపోయిన తర్వాత పోలీస్ స్టేషన్లకు వెళ్ళడం వల్ల ఏ రకమైన ఉపయోగం లేదు. వాళ్లకు మనలాంటి వాళ్ళు కొన్ని వందల్లో, వేలల్లో, లక్షల్లో నిరంతరం చూస్తూ ఉంటారు. కాబట్టి ఎంతవరకు న్యాయం జరుగుతుందంటే నా దగ్గర అయితే సమాధానం లేదు. తిరిగి ఏదైతే నష్టపోతామో నష్టపోయిన మొత్తంలో ఒక్క రూపాయిని కూడా తిరిగి పొందే అవకాశం లేదు. కాబట్టి ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండడం అత్యంత అవసరం. ఇది రెండవ సమస్య. మూడవ సమస్య వాహన ప్రమాదాలు. వాహన ప్రమాదాలు నిరంతరం జరగడానికి అవకాశం ఉంది. ఎవరైనా సరే, మీకు ఏ దశాభుక్తి జరుగుతూ ఉన్నా సరే, మీరు ఏ ఏజ్లో ఉన్నా సరే, వాహనాలు నడిపేటప్పుడు 100కు 100% అన్ని వైపుల నుంచి జాగ్రత్తలు తీసుకొని వాహనాలు నడిపే ప్రయత్నం చేయండి. దయచేసి ఈ నెలలో ఎవరు కొత్త వాహనాలు కొనకపోవడం మంచిది. ఆగస్టు నెల కూడా అంత అనుకూలంగా ఏమీ లేదు. ఒకవైపు నుంచి అనుకూలత ఇస్తే మరొక వైపు నుంచి ప్రమాదాలు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంది. దయచేసి కొత్త వాహనాలు కొనే ప్రయత్నం అయితే చెయ్యొద్దండి. దాని కారణంగా కొత్త సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంది. దీంతోపాటు నా అంచనా మేరకు 1-2 పెద్ద రైలు ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఆ రైలు ప్రమాదాలు కూడా కొండల మధ్యలోంచి వెళ్ళే సమయంలో కావచ్చు, గుహ లాంటి అంటే టన్నెల్స్ లాంటి ప్రాంతంలో వెళ్ళే సమయంలో కావచ్చు, అతిపెద్ద రైలు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఒకవేళ రైలు ప్రమాదం కానీ జరగలేదు అనుకుంటే మైన్స్ ఏదైనా సరే, అది ఐరన్ మైన్ కావచ్చు, లేదా బంగారు గనులు కావచ్చు, లేదంటే ఏదో ఒక రకమైన క్వారీసు, మైన్స్ అంటే గనులు అంటాం కదా, ఈ మైన్స్లో అయినా సరే అతి పెద్ద స్థాయిలో ప్రమాదాలు సంభవించడానికి అవకాశం ఉంది. ఇక్కడ ప్రాణ నష్టం కూడా కొంత ఎక్కువగానే ఉంటుంది. ప్రమాదం అనేది మాత్రం కన్ను మూర్చి తెరిచే లోపల జరిగిపోవడానికి అవకాశం ఉంది. తర్వాత ఇంకా వాహన ప్రమాదాలు మన ఊహకు మించి వాహన ప్రమాదాలు నిరంతరం కొనసాగే అవకాశం ఉంటుంది.
దీని తర్వాత విద్యుత్ ప్రమాదాలు. ఎక్కడికక్కడ విద్యుత్ ప్రమాదాలు సంభవించడానికి అవకాశం ఉంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల అతి తీవ్ర స్థాయిలో ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. ఏది జరగలేదు అనుకుంటే కనీసం మన ఇళ్లల్లో ఉన్న విద్యుత్ పరికరాలైనా సరే రిపేర్ ఖర్చులు మనం ఎంతో కొంత భరించవలసి వస్తుంది. ఈ నెలలో అయితే మాత్రం మీరు ఏ పాలితులైనా మీ జాతకం ఎంత బాగున్నా కూడా ఈ విద్యుత్ సంబంధ పరికరాల సమస్యల్లోంచి మనం బయటపడడానికి ఎవరికీ అవకాశం లేదు. ప్రతి ఇంట్లో చిన్నదో పెద్దదో విద్యుత్ సంబంధమైన సమస్య అయితే ఈ నెలలో ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. ఎలాగూ వర్షాకాలం రాబోతోంది కాబట్టి కొంచెం వెహికల్స్లో వెళ్ళే వాళ్ళు, ముఖ్యంగా రాత్రి సమయంలో ప్రయాణం చేసేవాళ్ళు వీలైనంత వరకు కాస్త జాగ్రత్తగా వాహనాలు నడపవలసిందిగా సూచన. ముఖ్యంగా వర్షం పడే సమయంలో ఎంత వీలైతే అంతవరకు జాగ్రత్తగా ఉండండి. ఎక్కడైనా విద్యుత్ వైర్లు అవి తెగిపోయి ఉన్నాయంటే అది ప్రాణ సంకటంగా మారడానికి అవకాశం ఉంది. ఎవరైనా సరే తగు జాగ్రత్తలు తీసుకొని అయితే వాహనాలు నడపడం అత్యంత శ్రేయస్కరంగా ఉంటుంది. సాధారణ కుటుంబీకులు, సాధారణ గృహస్థులు మన ఇళ్లలో కూడా ఎవరితో అనవసర ఆర్గ్యుమెంట్స్ చేయకపోవడం అత్యంత శ్రేయస్కరమైన విషయం. మనం తమాషాగా మాట్లాడి ప్రారంభమయ్యే చర్చ కూడా అతి తీవ్ర వివాదాలుగా మారిపోవడానికి అవకాశం ఉంది. కొందరికైతే ఎవరికైతే బలమైన పాపగ్రహాల దశాభుక్తులు జరుగుతున్నాయో వీరికైతే మాత్రం హాస్యంతో ప్రారంభమయ్యే చర్చ వాగ్వివాదంగా మారి కుటుంబంలో అతిపెద్ద గొడవలు జరిగి చాలా కొద్ది మందికి అవి విడాకుల వరకు కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత చిన్న విషయమైనా సరే, ఎంత పెద్ద విషయమైనా సరే, ఎంత వీలైతే అంతవరకు సామరస్యంగా పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. లేదా కనీసం తర్వాత మాట్లాడదామని చెప్పి ఆ గొడవను సద్దుమణిగే విధంగా ప్రయత్నం చేయండి తప్పితే ఏమాత్రం పెంచుకున్నా అది అతి తీవ్ర పరిణామాలకు దారి తీసే అవకాశం ఉంటుంది. ఎంత వీలైతే అంతవరకు జాగ్రత్తగా ఉండండి. ఇది ప్రతి ఒక్క గృహస్థుడికి కూడా ఈ వార్నింగ్ అయితే నిరంతరం అనుసరించి పాటించవలసి ఉంటుంది రాబోయే 2 నెలల పాటు. ముఖ్యంగా మొదటి నెల అత్యంత ప్రమాదకరంగా ఉంటుంది తర్వాత నెల కంటే కూడా. తర్వాత నెలలో కూడా కొన్ని సమస్యలు వస్తాయి, కొంత కమ్యూనికేషన్ గ్యాప్స్ వస్తాయి, కొంత ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. కానీ మొదటి నెల అత్యంత ప్రమాదకరంగా ఉంది. కానీ వాహన ప్రమాదాలు అనేటివి మాత్రం 2 నెలల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా రైలు ప్రమాదాలు ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత అంశం మద్యపాన సేవకులు. మీ బంధువుల్లో ఎవరైనా ఉన్నా కూడా వారిని ఒక మాట హెచ్చరించి పెట్టడం అత్యంత అవసరం. మద్యపాన సేవకులకి ఈ 2 నెలలు కాల సమయంగానే మీరు చెప్పవలసి ఉంటుంది. కనీసం జాగ్రత్తలు తీసుకోమని చెప్పండి. వాహనాలు నడిపే సమయంలో అయినా సరే, ఏమాత్రం వాహనం నడిపే సమయంలో వాళ్ళు మద్యం సేవించి వాహనం ఎక్కారంటే ఇంకా మళ్ళీ ఎంత జాగ్రత్తగా ఇంటికి వెళ్ళి చేరతారనేది అయితే ఎవరికీ గ్యారంటీ లేదు. ఈ విషయం మాత్రం మన కుటుంబాల్లో ఎవరైనా ఉన్నా, మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, మన బంధువులు స్నేహితులు ఎవరైనా ఉన్నా ఒక మాట హెచ్చరించడం మాత్రం అత్యంత అవసరం. మద్యపాన సేవనం చేసి వాహనం నడపవద్దని వార్నింగ్ అయితే ఇవ్వండి మనకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే.
తర్వాత ఇప్పటికే 3-4 నెలల నుంచి జరుగుతూ ఉన్నాయి. ఎవరు ఎంతమంది ఏ రకంగా అంచనా వేసి చెప్పారో నాకైతే తెలియదు. తీర్థయాత్రలకు వెళ్ళాలనుకునే వాళ్ళు, ఆలయ దర్శనాలు చేసుకోవాలనుకునే వాళ్ళు చాలా పెద్ద పొడుగు ఉన్న క్యూలున్న ఆలయాలకు వెళ్ళే సమయంలో ఎంత వీలైతే అంతవరకు మీ జాగ్రత్తలో మీరైతే ఉండండి. ఏ మాత్రం ఏమరపాటుగా ఉన్నా తొక్కిసలాటలు జరిగి అతి తీవ్ర స్థాయిలో అతి భారీ సంఖ్యలో ప్రాణ నష్టం సంభవించే అవకాశం ఉంది. అత్యవసరం కాకపోతే, ఇప్పటికే మీ ప్రోగ్రాంలో లేకపోతే వీలైనంత వరకు ఈ ముఖ్యంగా ఆలయ దర్శనాలు కావచ్చు, తీర్థయాత్రలు కావచ్చు, పోస్ట్పోన్ చేసుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. ఇప్పటికే మీ ప్లానింగ్లో ఉండి టికెట్స్ అవి బుక్ చేసుకునేసి ఉంటే కొంచెం అక్కడ జాగ్రత్తగా అయితే ఉండే ప్రయత్నం చేయండి. ఇంట్లో నుంచినే బయలుదేరే సమయంలో మీ ప్రాంతంలో ఉన్న గ్రామదేవత ఆలయం దగ్గరికి వెళ్ళి మీ గోత్రనామాలతో ఒకసారి అర్చన చేయించుకొని ఆమెకు ఒక మాట చెప్పి, అమ్మ ఇలా పలానా క్షేత్రానికి మేము తీర్థయాత్ర ఇప్పటికే ప్లాన్ చేసుకున్నాము, క్షేమంగా వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చే విధంగా మమ్మల్ని అనుగ్రహించి తల్లి, ఒకసారి అక్కడ మీ గోత్రనామాలతో పూజ చేయించుకొని ఆ కుంకుమ ధరించి వెళ్ళడం అత్యంత శ్రేయస్కరం. ఎంత వీలైతే అంతవరకు ఈ రాబోయే 1-2 నెలలు, ముఖ్యంగా జూలై నెల కంటే కూడా ఆగస్ట్ నెలలో ఎక్కువగా భక్తుల రద్దీ ఉండే పుణ్యక్షేత్రాల్లో తీర్థయాత్రలు ప్లాన్ చేసుకోకపోవడం అత్యంత క్షేమదాయకమైన విషయం. వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. కొంత అది ఇబ్బందికరంగా మారడానికి అవకాశం ఉంది, ముఖ్యంగా ఆగస్టు నెలలో. మళ్ళీ అక్కడ తొక్కిసలాటలు జరగడం, విద్యుత్ ప్రమాదాలు సంభవించడం, లేదా అగ్ని ప్రమాదాలు సంభవించడం, లేదా వాహన ప్రమాదాలు సంభవించడం, లేదా అక్కడ ఆలయ సేవలు ఊరేగింపులు ఏదైనా జరుగుతుంటే అక్కడున్న ఏనుగులు అవి మనుషుల మీదకి రావడం, ఏదో ఒక ప్రమాదాలు అయితే సంభవించే అవకాశం ఉంది. కాబట్టి ఎంత వీలైతే అంతవరకు మీరు తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర దర్శనం చేసుకునే ప్లాన్ ఇప్పటికే కానీ మీకుంటే ఆగస్టు నెలలో తగినంత జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇంకొక అత్యంత ముఖ్యమైన విషయం, రుణాలు తీసుకునే విషయంలో కావచ్చు, కట్టే విషయంలో కావచ్చు, ఎంత వీలైతే అంతవరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా కొత్త రుణాలు తీసుకునే సమయంలో మీరు ఏదైతే డాక్యుమెంట్స్లో సైన్ చేస్తున్నారో వాటి వివరాలు పూర్తిగా అడిగి తెలుసుకొని కొత్త రుణాలు అయితే తీసుకోండి. ఎందుకంటే ఈ సమయంలో తీసుకునే రుణాలు త్వరగా తీర్చలేకపోవడం, లేదా ఈ రుణాలను సద్వినియోగం చేసుకోలేకపోవడం, లేదా ఆ రుణం కారణంగా కొత్త సమస్యలకు లోను కావడం, ఇలా ఏదైనా జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొత్త రుణాల వైపు ముఖ్యంగా ఆగస్ట్ నెలలో ఎవరు వెళ్ళకపోవడం మంచిది. ఇన్ కేస్ తీసుకున్నా కూడా దాన్ని సరిగ్గా ఉపయోగించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకునే వాళ్ళు. ఇది రుణ సంబంధ సమస్యలకు సంబంధించి. ఇంకా ఈ ఆన్లైన్లో లోన్ ఇస్తామని, ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని ఎవరైనా చెప్తే ఎట్టి పరిస్థితుల్లో కొత్త యాప్లో డౌన్లోడ్లు అయితే చేసుకోవద్దు. పూర్తిగా సైబర్ మోసాలు జరిగే అవకాశం ఉంది. మీ చేతిలో ఉన్న రూపాయితో సహా ఇంకా మీ వేరే వేరే అకౌంట్లో ఉండే డబ్బులు కూడా మొత్తం లాగేస్తారు. పోయిన తర్వాత మనం ఎంత బాధపడినా, ఎంత లబోదిబోని మొత్తుకున్నా కనీసం చెవిలో వేసుకునే నాదుడు కూడా ఉండడు. ఎవరితో చెప్పుకోవాలో తెలియక ఇబ్బంది పడాల్సి వస్తుంది. సైబర్ మోసాలకు, ఆన్లైన్ మోసాలకు, రుణాలకు సంబంధించిన విషయం.
ఇంకా కుటుంబ సభ్యులనే కాదు, బయట కూడా ఎవరితో వాదనలకు దిగకపోవడం అందరికీ కూడా మంచిది. ఇప్పుడు చిన్నపాటి వాదనలతో ఏదైనా గొడవ స్టార్ట్ అయినా కూడా అది తీవ్ర పరిణామాలకు దారితీయడానికి, కక్ష పెట్టుకొని హత్యల వరకు వెళ్ళిపోవడానికి, లేదా ఈ సమస్య, ఈ ద్వేషం, ఈ కోపం, ఈ శత్రుత్వం అనేది కొనసాగడానికి నెలల తరబడి, సంవత్సరాల తరబడి కొనసాగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో దయచేసి ఎవరితో శత్రుత్వం పెంచుకోకుండా ఉండడానికి అయితే ప్రయత్నం చేయండి. తర్వాత ఒక 5-6 సంవత్సరాల పాటు మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఈ సమయంలో మనం ఎవరినైనా కొత్తగా శత్రువులు చేసుకున్నామంటే ఆ విషయంలో అయితే జాగ్రత్త తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా పదే పదే చెబుతున్నానని ఏమీ అనుకోవద్దండి. ఈ కొత్త పరిచయాల వైపు, ఆన్లైన్ పరిచయాల వైపు, వివాహేతర సంబంధాల వైపు దయచేసి ఆలోచనలు చేయవద్దు ఎవరైనా సరే. అవి ప్రాణాంతకంగా మారే అవకాశం ఉంది. ఇది ఇప్పుడు ప్రారంభమైంది కాదు, 2017 నుంచి కూడా ప్రారంభమైన కొన్ని పరిచయాలు పర్టికులర్ ఈ 2 నెలల్లో దానికి సంబంధించి ఎక్కువ సమస్యాత్మకంగా మారిపోయే అవకాశం ఉంది. యాక్చువల్గా నేనైతే శని కుంభ సంచార వ్యక్తిగత ఫలితాలు ఎలా ఉంటాయి అని ఒక వీడియో ప్రత్యేకించి చేసి పెట్టాను. అందులో ప్రత్యేకించి చెప్పడం జరిగింది. ఆడపిల్లలకు కొంత ఇబ్బందిగా మారే అవకాశం ఉంది, అక్రమ సంబంధాల కారణంగా సమస్యలు వచ్చే అవకాశం ఉంది అని. సో ఇలా గత 5 సంవత్సరాల నుంచి మనం పెంచుకున్న పరిచయాలు కావచ్చు, స్నేహాలు కావచ్చు, ఏదో రకంగా ఈ ఆన్లైన్తో ఏర్పడిన సంబంధ బాంధవ్యాలు కావచ్చు, నెగిటివ్గా ఉన్న వాళ్ళకి వ్యాపారపరమైన పరిచయాలు కూడా కొంతవరకు హత్యలకు దారితీయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరితో అయినా మీకు మనస్పర్ధలు, ద్వేషాలు ఉంటే వాళ్ళను ఇంతటితో వదులుకునే ప్రయత్నం, వదిలించుకునే ప్రయత్నం చేయండి. కానీ ఏ మాత్రం మీరు కొనసాగించే ప్రయత్నం చేశారంటే అది ప్రాణాంతకంగా మారడానికి అవకాశం ఉంది. ఎంత వీలైతే అంతవరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి, గొడవలు అయితే పెంచుకోవద్దు. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, సమాజానికి సంబంధించి ఇప్పటికే జరిగిపోయింది. తెలంగాణలో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో, ఇప్పటికే నడుస్తోందో, అది అత్యంత ఇబ్బందికరంగాను తీవ్ర పరిణామాలకు దారితీసే విధంగాను మారే అవకాశం ఉంది. ఎవరైతే అసలు వ్యక్తులు, కీలక వ్యక్తులు ఉన్నారో వాళ్ళు అరెస్ట్ అయ్యి జైళ్ళకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పెద్ద పెద్ద సంచలనాలు కలిగించే అవకాశం ఉంది. అరెస్టులు జరుగుతాయి. తెలంగాణలో జరిగే పరిస్థితులు చాలా కీలకంగాను, ముఖ్యంగా భారతదేశంలో సంచలనాత్మకంగాను మారే అవకాశం ఉంది. ఇప్పుడు కొత్తగా జరిగినవి ఏమీ కాదు, కాకపోతే తెలియకుండా దాచిపెట్టి పెట్టారు. ఇప్పుడు అవి ఓపెన్ అయ్యి బయట వచ్చే అవకాశం ఉంది. ఇంత దారుణంగా చేశారా, ఇంత దారుణంగా ప్రవర్తించారా అని ఇప్పటి వరకు కొంతవరకు ఏపీ, తెలంగాణలో మాత్రమే తెలిసిన విషయాలు ఇప్పుడు ఓపెన్ అయ్యి ప్రపంచానికి తెలిసే అవకాశం ఉంది. అరెస్టులు జరిగే అవకాశం అయితే ఉంది. 1-2 పెద్ద తలకాయల అంటే ఎవరైతే కీలకమైన వ్యక్తులు ఉన్నారో అటువంటి వ్యక్తులకు సంబంధించి 1-2 అరెస్టులు అయితే జరగడానికి చాలా ఎక్కువగా అవకాశం ఉంది. తర్వాత సినీ పరిశ్రమ ఇప్పటికే ఇంచుమించు చాలా వరకు కుండబద్దలు కొట్టినట్టు చాలా రహస్యాలు బయట వచ్చాయి. సినీ పరిశ్రమకు సంబంధించి అయితే అతిపెద్ద సంచలన విషయాలైనా బయట వస్తాయి, లేదా కీలకమైన వ్యక్తులు ఎవరైనా మరణించే అవకాశం ఉంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. అక్కడ ఇప్పటికే జరిగిన కొన్ని ఇబ్బందికరమైన విషయాలు సంచలనాలుగా బయట రావడానికి, సంచలనమైన వార్తలు వినడానికి అవకాశం ఉంది. ఒకవేళ అటువంటివేవి బయట రాలేదు అంటే అత్యంత కీలకమైన సినీ పెద్దల్లో 1-2 మరణాలు సంభవించే అవకాశం ఖచ్చితంగా ఉండబోతోంది రాబోయే 2 నెలల లోపు. ఓకే, ఇది అండి రాబోయే 2 నెలల పాటు ఏం జరగవచ్చు సమాజంలో అని దానికి సంబంధించిన విషయాలు. నేను ఇక్కడ గ్రహస్థితి ఏది చెప్పట్లేదు, ఎందుకంటే గత 2-3 వీడియోలో గ్రహస్థితి గురించి వివరణ అయితే ఇచ్చాను కాబట్టి ఇంక ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదనిపించింది. బట్ సమాజంలో ఏ ఏ అంశాలు జరగచ్చు అనే దానికి సంబంధించి ఒక వీడియో ఇస్తే మన వాళ్ళు ఎవరైనా గమనించే వాళ్ళు ఉన్నా, లేదా సమాజాన్ని గమనిస్తూ ఎందుకు ఇలా జరుగుతున్నాయని తెలుసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా కాస్త ఉపయోగకరంగా ఉంటుందనే ఒక చిన్న ఆలోచనతో ఈ వీడియో చేయడం జరిగింది. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.